ఢిల్లీ పార్లమెంట్ సమావేశంలో తెలంగాణపై సవితి ప్రేమ చూపుతున్న కేంద్రం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణపై సవితి ప్రేమ చూపించిందని, తెలంగాణపై ఇంత వివక్ష ఎందుకు అని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రశ్నించారు. సోమవారం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా ముందు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్పై నిరసన కార్యక్రమంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఏడాదికి మూడు లక్షల కోట్లు అప్పు కడుతున్నామని, కేంద్రం మాత్రం మొండి చెయ్యి చూపిస్తుందని మండిపడ్డారు. తెలంగాణ ప్రజల ఓట్లతో గెలిచిన బీజేపీ మంత్రులు, ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలన్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వడం లేదని గుర్తు చేశారు. బీజేపీకి గుణపాఠం చెప్తామన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీ కడుతున్నామన్నారు. Hybrid three in one cycle రూపకల్పన చేసిన నాగర్ కర్నూలు జిల్లా పాలమూరు మండల కేంద్రానికి చెందిన గౌరమోని గగన్ చంద్ర నైన్త్ క్లాస్ మంత్రి జూపల్లి, ఎమ్మెల్యేలు అభినందించారు. కాగా సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా హైదరాబాద్ నుంచి కొల్లాపూర్ వెళ్లాల్సిన ఆర్టీసీ బస్సు నిరసన వలన ప్రయాణికులు అసౌకర్యానికి గురయ్యారు. ఈ నిరసన కార్యక్రమంలో మంత్రి జూపల్లితో పాటు M L C Damodar Reddy, Nagar Kurnool M L A Kuchukulla Rajesh Reddy, Achampet M L A Chikkudu Vamsikrishna, గ్రంథాలయ chairman, market committee chairman, block Congress అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. ఇంకా పూర్తి విషయాలు వారి మాటల్లోనే విందాం.
ప్రభుత్వం ఢిల్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్కు నిరసనగా ఏర్పాటు చేసినటువంటి యొక్క నిరసన కార్యక్రమానికి గౌరవ పెద్దలు, గౌరవ శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్లమల పులిబిడ్డ మిత్రుడు డాక్టర్ వంశీకృష్ణ గారు, అట్లాగే మరో యువ నాయకుడు, మీ అందరి అభిమాన నాయకుడు డాక్టర్ డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు, పెద్దల సభ సభ్యులు పెద్దలు దామోదర్ రెడ్డి గారు, అట్లాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నాగర్కర్నూల్ శ్రీనివాస్ రెడ్డి గారు, కల్వకుర్తి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయకుమార్ రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ లైబ్రరీ చైర్మన్ పెద్దలు రాజేంద్ర గారు, అట్లాగే బ్లాక్ ప్రెసిడెంట్ మల్లయ్య గౌడ్ గారు, అట్లాగే మండల presidents, B C C L presidents, S C C L presidents, youth district presidents Vinod Kumar గారు, అట్లాగే అసెంబ్లీ యూత్ ప్రెసిడెంట్ తిరుపతి గౌడ్ గారు, మాజీ ఎంపీపీ ప్రతాప్ గౌడ్ గారు, అట్లాగే చంద్రయ్య గారు, హనుమంత్ నాయక్ గారు, ఇంకా చాలా మంది పేర్లున్నారు. కాబట్టి మీ అందరూ ఇక్కడ వచ్చేసినటువంటి ప్రస్తుత మరియు మాజీ ప్రజాప్రతినిధులందరికీ, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ వచ్చేసిన ప్రజానీకానికి అందరూ కూడా మీ అందరి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మాటలు కొండంత, కానీ చేత చూస్తే రవ్వంతా కూడా లేదు. గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు మోదీ గారు. ఎక్కడ పోయినా గొప్ప గొప్ప మాటలు. వికసిత్ భారత్, వికసిత్ భారత్ అంటే వికసించడం. మరి వికసిత్ భారత్లో తెలంగాణ రాష్ట్రం భాగం కాదా? ఎక్కడ వికసిస్తా ఉంది? సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టుగా ఈనాడు తెలంగాణ ఇలా కేంద్రంలో మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి యాభై లక్షల కోట్ల బడ్జెట్లో తెలంగాణ ద్వారా వస్తున్నటువంటి ఆదాయం శాతం సుమారుగా ఆరు శాతం. అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పేద ప్రజల, చిరు ఉద్యోగుల, అన్ని వర్గాల ప్రజల యొక్క కష్టార్జితం ద్వారా వచ్చినటువంటి ఆదాయానికి పన్ను ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి ఆ యొక్క పన్నుల రూపేణ మూడు లక్షల కోట్లు. మరి రాష్ట్రం నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి పన్నులు కడతా ఉంటే, గడచిన సంవత్సర కాలంలో మన నల్లమల ముద్దు బిడ్డ, పాలమూరు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే గౌరవ మంత్రివర్యులు, ఇంచుమించుగా అన్ని శాఖల మంత్రివర్యులు పలు దఫాలుగా కేంద్ర ప్రభుత్వానికి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి, వివిధ ప్రాజెక్టులకు సంబంధించి ఎన్నో నివేదికలు, ఎన్నో దరఖాస్తులు ఎన్ని పెట్టినా కూడా చెవిటోని శంఖంలో చెవిలో శంఖం ఊదినట్టుగా అవి బుట్టదాఖలు చేసింది. సుమారుగా ఒక లక్ష అరవై వేల కోట్ల నిధులను ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అడగడం జరిగింది.
ఈనాటి ఈ ధర్నా కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించుకున్నామో ఒకసారి ఆలోచించవలసిన అందరికీ, ప్రజలందరికీ కూడా అవకాశం ఆలోచించవలసిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈసారి మొన్న శనివారం నాడు ఏదైతే బడ్జెట్ పెట్టినారో, వాస్తవంగా మన రాష్ట్రం నుంచి పెట్టినటువంటి జిఎస్టీ కానీ ఏ ట్యాక్స్ కట్టినా అందులో సగభాగం మనకు రావాలి, సగభాగం వాళ్ళకు పోవాలి. కానీ అటువంటి పరిస్థితి లేదు. ఏదైతే రాజకీయంగా బీహార్ కానీ, ఢిల్లీ కానీ, ఆంధ్ర కానీ ఎక్కడైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలు ఉన్న దగ్గరనే విపరీతంగా వాళ్లకు బడ్జెట్ అలకే కానీ వంశీకృష్ణ గారు కానీ, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా సంయుక్తంగా ఈ ధర్నా నిర్వహించవలసిన అవసరం పడ్డది. ఇది ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బీజేపీ మనకే అన్యాయం చేస్తుందో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అధిక రాష్ట్రంగా ఉన్నది. ఆ రోజు పదిహేను వేల కోట్లతో ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డది. ఈ రోజు ఏడు లక్షల కోట్లతో బాకీతో ఉన్నటువంటి పరిస్థితి మనందరం గమనిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తారంటే నెత్తిన చేయి పెట్టినటువంటి ఆ పరిస్థితి మనం గమనిస్తూ ప్రజలకు తెలవాలి, ప్రజలకు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తెలవాలనే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకు తెలియాల్సిన తెలిపించే తెలుసు తెలిసేందుకు ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కనుక మీ అందరి సహ సహకారాలు కొంత ఇబ్బంది అయినా రాబోయే దినాల్లో మన అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్న వాళ్ళకి మీ అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఈ ఆ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. దీనికి మీ అందరు సహకరించినందుకు కార్యకర్తలు కానీ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఏదైతే మోడీ మాట్లాడుతూ ఉన్నారో ఈ దేశ ప్రధాని, ఈ మాటలు కనబరచలేరు. తెలంగాణకు పెద్దపీట వేస్తామని ఎన్నో సందర్భాలు మాట్లాడిండ్రు. అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, వాళ్ళిద్దరు తీసేస్తే ఇంకో ఆరు మంది ఎంపీలు, అంటే మొత్తం ఎనిమిది మంది గెలిచారు. మరి ఎనిమిది మంది గెలిచి ఈ దేశాన్ని మోడీ అయితేనే అభివృద్ధి చేస్తారని ఒక నినాదం తీసుకొచ్చి ప్రజలను మోసం చేసి మరి డబల్ ఇంజిన్ సర్కారు ఉండాలని రకరకాలుగా మాట్లాడినటువంటి ఈ ఇద్దరు మంత్రులకు నేను ఒకటి సవాల్ చేస్తా ఉన్నాను. ఒకటి, మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు కొన్ని డిమాండ్లు అంటే అడిగారు, రిక్వెస్ట్ చేశారు. ఇరవై లక్షల ఇండ్లకు సహాయం చేయండి అంటే చేస్తామని చెప్పారు. ఈ పాలమూరు జిల్లా ఒకప్పుడు వలసల జిల్లా. ఈ పాలమూరు జిల్లాలో ఉన్నట్టు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ జాతీయ హోదా కల్పిస్తామని చెప్పాము. బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని కూడా శాంక్షన్ చేయమని చెప్పారు. అదేవిధంగా కరెంటు ఏదైతుందో గ్రిడ్ దాన్ని కూడా రెగ్యులరైజ్ చేయమని చెప్పారు. ఇదే కాకుండా మన నేను చిన్నప్పటి నుంచి వింటున్నా ఏంటి రైలు మార్గం మాచర్ల నుంచి ఇక్కడెక్కడ గద్వాలకాయ రాయచూరు, అది నా టైం అయిపోతుంది, మా పిల్లల టైం కూడా అయిపోయినట్టు. నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాం, ఇప్పటి వరకు ఏమీ లేదు. పోయినసారి మా ఎవరు మా నాయకుడు ఉండి ఎంపీ నంద్యాల గారు, కృష్ణ కొబ్బరికాయ కొడతాం ఆయన, దేని కొడతారు సార్ అంటే రైలు మార్గం కొడతామన్నారు. పాపం ఆయన కూడా పాపం. ఈ రకంగా ఎంతో మంది జగన్నాథం గారు చెప్పారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ను మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ దిక్కుదోచకుండా చేయడం జరిగింది.
మనము గెలిచిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఇది రెండో బడ్జెట్. పోయిన బడ్జెట్ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూసినాం. మన తెలంగాణకి ఏమో ఇస్తారు, రైల్వే లైన్లు వస్తాయి, బడ్జెట్ వస్తుంది, అభివృద్ధి చేసుకుందామని తెలుసు. ఎందుకంటే పోయిన ప్రభుత్వం మన రాష్ట్రంలో ధనిక రాష్ట్రం నుంచి అప్పు రాష్ట్రానికి మార్చిన తర్వాత మన కళ్ళన్నీ మోడీ వైపు చూసి మనకేమన్నా బడ్జెట్ పెడతాడు అనుకున్నాం, కానీ సున్నా. మళ్ళీ ఈ బడ్జెట్ లో రెండు రోజుల క్రితం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో వస్తాని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తే ఆఖరికి ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇది మనం అనుకున్నట్టే మళ్ళా గాడిద గుడ్డు ఇస్తారు అనుకున్నాం, అదే విధంగా సున్నా ఇచ్చారు. మన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మన జీడిపికి మన వాటా ఐదు పాయింట్ వన్ పర్సెంట్, కానీ ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? జిఎస్టికి మన రాష్ట్రాల నుంచి కలెక్ట్ చేసిన జిఎస్టి ఎంత? లక్ష వేల కోట్లు. మనకి ఇవ్వాల్సింది ఎంత? కనీసం నలభై వేల కోట్లు ఇవ్వాలి. కానీ ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డు. కాబట్టి ఇక్కడ విచ్చేసి ఇక్కడ మన రాష్ట్రాల నుంచి గెలిచి అక్కడ మంత్రులైన ఇద్దరు మంత్రులు బీజేపీ మంత్రులు ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అందుకే ఈరోజు పిసిసి డిసిసి వారి వారు నిర్వహిస్తున్న ఈ ధర్నా.